అందరికీ నమస్కారం. నిన్నే season two part one ten. Mahidhar గారు అన్ని బొమ్మలు కొనుక్కురావడం చూసిన ప్రసాద్ గారు షాప్ అంతా కొనేశారా బావగారు అని అడుగుతారు నవ్వుతూ. మహిధర్ గారు తనకు నచ్చినవి తీసుకుంది బావగారు, ఇప్పుడు తను ఒకటే కదా బోర్ ఫీల్ అవుతుంది. శ్రీనికకి ఎప్పుడు తనతో ఉండాలంటే కుదరదు, వేదు మన్వితం చూసుకోవాలి, సోనుతో అంత టైం స్పెండ్ ఎవరూ చేయరు, అందుకే కొంచెం ఎక్కువ బొమ్మలు ఉంటే తనే ఆడుకుంటూ ఉంటుందని తీసుకున్నాను అని అంటారు. ఇంతలో సోను లోపల ఉన్న కళ్యాణి గారి దగ్గర పరిగెత్తుకు వెళ్ళి పిజ్జా చూపించి అమ్మమ్మ నేను పిజ్జా కొనుక్కున్నాను అని ఎగురుకుంటూ చెప్తుంది. వీళ్ళ మాటలు విన్న శ్రీనిక కళ్యాణి గారి రూమ్లోకి వచ్చి సోను మరి నాకు పిజ్జా అని అంటుంది. సోను ఎగురుతూనే నీకు తీసుకోలేదమ్మా, నాకే తెచ్చుకున్నా, నేను ఇంకా ఐస్ క్రీమ్ కూడా తిన్నాను అని చెప్తుంది. శ్రీనిక సోను మాటలు వినగానే హాల్లోకి వచ్చి శివాంశు వంక కోపంగా చూసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. శ్రీనిక ఎందుకు కోపంగా చూసిందో అర్థం కాక శివాంశ్ కూడా రూమ్లోకి వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళిన శివాంశుని చూడగానే శ్రీనిక కోపంగా మోహం తిప్పుకుంటుంది. శివాంశ్ ఏమైంది జాను, అంత కోపంగా ఉన్నావు, ఎవరేమన్నారు అని అడుగుతాడు. శ్రీనిక నన్నెవరేమంటారు, నన్నెవరు పట్టించుకుంటారు అని కోపంగా అంటుంది. శివాంష్కి ఏం జరిగిందో అర్థం కాక ఏమైంది జాను, ఎందుకంత కోపంగా ఉన్నావు అని మళ్ళీ అడుగుతాడు. శ్రీనిక కోపంగా మీకు మీ కూతురే కదా కావాల్సింది, నేను అక్కర్లేదు కదా, అందుకే దానికి కావాల్సినవన్నీ కొనిపెట్టారు, బొమ్మలంటే కొనిపెట్టారు చిన్నపిల్లని, అన్ని బొమ్మలు కొన్నారు, దానికి ఏమీ ఫీల్ అవ్వడం లేదు, మరి ఐస్ క్రీమ్ పిజ్జా దాన్ని కొన్నప్పుడు నాకు తేవాలి అని అనిపించలేదా అని. అవునులే నేనెందుకు గుర్తుంటాను, గుర్తుంటే తీసుకురాకుండా మీరెందుకుంటారు, నా కోసం తేవాలి అని మీకు అనిపించలేదా అని అడుగుతుంటే శివాంశు జాను చిన్నపిల్లతో నీకు పోటీ పంతం ఏంటి, ఇప్పుడు చెప్పి ఏం కావాలంటే అది ఆర్డర్ పెడతాను అంటాడు. ఆ మాటకి శ్రీనిక అంటే నేను చెప్తే ఆర్డర్ పెడతారు అంతేకాని నాకు ఇష్టమైంది ఏంటో పెట్టరు, అసలు నాకు ఇష్టమైన ఫ్లేవర్ ఏంటో కూడా మీకు తెలియదు కదా అని అడుగుతుంది. శివాంశు అలా కాదు జాను, నీకేది తినాలనిపిస్తుందో అని అడుగుతున్నా అని అంటాడు. శ్రీనిక అలా అని తప్పించుకోకండి, నాకు ఇష్టమైంది ఏంటో తెలిస్తే నీకు అది ఇష్టం కదా అది ఆర్డర్ పెట్టినా లేకపోతే వేరే ఏ ఫ్లేవర్ అన్నా ఆర్డర్ పెట్టినా అని అడిగేవారు, కానీ ఇలా అడిగేవారు కాదు అని, అయినా నా పిచ్చి కానీ నా ఇష్ట ఇష్టాలతో పనేముందిలే అంటూ బయటకు వెళ్ళిపోతుంది. శ్రీనిక బయటకు వెళ్ళగానే శివాంశు బెడ్ మీద కూర్చుని తల మీద చేతులు పెట్టుకుని అబ్బా ఎన్ని రోజులు నేను ఈ టార్చర్ పడాలో, సోను కడుపులో ఉన్నప్పుడే నయం, ఐదారు నెలలు వచ్చేదాకా నార్మల్గానే ఉంది, కానీ ఈసారి ఇప్పుడే మొదలు పెట్టేసింది, ఇంకా ఇలాంటివి ఎన్ని చూడాలో అని నిట్టూర్చి తను కూడా బయటకు వెళ్తాడు.
నైట్ డిన్నర్ దగ్గర దేవిక గారు, శివ్ మాకు రేపు సాయంత్రానికి టికెట్స్ బుక్ చేయి అని చెప్తారు. మహిధర్ గారు, సాయంత్రం దాకా ఎందుకు దేవి అని అడుగుతారు. దేవిక గారు, శ్రీ రేపు శ్రీనికని హాస్పిటల్ తీసుకెళ్ళి చెక్ చేయించాక వెళ్దామండి, నాకు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అంటారు. శివాంశు, అలాగేనమ్మా రేపు సాయంత్రాన్ని బుక్ చేస్తాలే అని మన్వీన్ ట్రీట్ చేసిన హాస్పిటల్లో గైనకాలజిస్ట్ బాగా చూస్తారంట కనుక్కున్నాను, రేపు పొద్దున్నే పది గంటలకు అపాయింట్మెంట్ తీసుకున్నాను, వెళ్దాము అని అంటాడు. మహిధర్ గారు, రేపు ఎవరెవరు వెళ్తున్నారు హాస్పిటల్కి అని అడగగానే కళ్యాణి గారు, నేను ఆయన కూడా వెళ్తాం అన్నయ్య గారు అని అనగానే దేవిక గారు, నేను కూడా వెళ్తానండి అని అంటారు. శివాంశు, సరేనమ్మా నువ్వు అత్తయ్య మావయ్య నేను కలిసి వెళ్దాం అని, ఏం జాను వెళ్దామా అని అడుగుతాడు. శ్రీనిక వెళ్దామండి అని అంటుంది. శివాంశు, అమృత అత్తయ్య మీరు సోనును చూసుకోండి, తనను హాస్పిటల్ తీసుకెళ్ళట్లేదు అని అంటాడు. అమృత గారు, అలాగే శివాంశ్ మీరు జాగ్రత్తగా వెళ్ళరండి, నేను సోనును చూసుకుంటాను అని అంటారు. అందరూ అందరూ భోజనం చేసి పడుకుని పోతారు. తెల్లారాక వీళ్ళంతా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి శ్రీనికను తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ ముందుగానే అపాయింట్మెంట్ తీసుకున్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతారు. డాక్టరు శ్రీనికని లోపల తీసుకెళ్ళి చెక్ చేసి బయటకు వచ్చి, మూడో నెల వచ్చింది, తను కొంచెం వీక్గా ఉంది, అందుకే నేను ట్యాబ్లెట్స్ డైట్ చార్ట్ ఇస్తాను, జాగ్రత్తగా ఫాలో అవ్వండి, ఆవిడ బాగా వీక్గా ఉన్నారు, నేను చెప్పిన డైట్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు స్కాన్ చేస్తానని చెప్పి శివాంష్ని శ్రీనికను ఉండమని చెప్పి మిగతా వాళ్ళందరినీ బయటకు వెళ్ళమని చెప్పి శివాంష్తో, ఆవిడ ఎర్లీ మంత్స్లో ఉన్నారు, పైగా బాగా వీక్గా ఉన్నారు, అందుకే భార్యాభర్తలు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది. శివాంష్, అలాగే మేడం, thank you doctor అని చెప్పి శ్రీనికాంత్ తీసుకుని బయటకు వస్తాడు. దేవిక గారు కళ్యాణి గారు వీళ్ళ దగ్గరకు వచ్చి, ఏమైంది, ఎందుకు మమ్మల్ని బయటకు వెళ్ళమన్నారు, ఏమన్నా ప్రాబ్లమా అని కంగారు పడుతూ అడుగుతుంటే శివాంశు, అమ్మ అత్తయ్య కంగారు పడకండి, ప్రాబ్లం ఏమీ లేదు, జాను వీక్గా ఉందని తీసుకోవాల్సిన జాగ్రత్తలు డైట్ అన్నీ వివరంగా చెప్పారు, అంతేకాని మీరు కంగారు పడినట్లు ఏం కాదు అని అనగానే కళ్యాణి గారు దేవిక గారు రిలాక్స్గా ఫీల్ అవుతారు. అందరినీ అక్కడ ఉండమని చెప్పి శివాంశు వెళ్ళి డాక్టర్ రాసి ఇచ్చిన టాబ్లెట్స్ తీసుకుని వస్తాడు. అందరూ బయలుదేరి ఇంటికి వచ్చేస్తారు. వీళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి సోను వేద్తో కూర్చుని కొత్త బొమ్మలతో ఆడుతూ ఉంటుంది. వీళ్ళు రావడం చూసి పరుగున వెళ్ళి శివాంశు కాళ్ళను చుట్టేసి, ఎక్కడికి వెళ్ళారు నాన్న, నన్ను బాబాయిని పిన్నిని వదిలేసి అని అడుగుతుంది. శివాంశు సోనుని ఎత్తుకుని, ఎక్కడికి వెళ్ళలేదు తల్లి, హాస్పిటల్కి వెళ్ళాము, అమ్మ కడుపులో తమ్ముడు ఉన్నాడు కదా, అమ్మ ఏం ఫుడ్ తీసుకోవాలి, లోపల బేబీ ఎలా ఉందని అడగడానికి వెళ్ళాము అని అంటాడు.
సోను, లోపల ఉన్న తమ్ముణ్ణి చూసారా మీరు? ఎలా ఉన్నాడు? అసలు లోపలికి ఎలా వెళ్ళాడు? చిన్నగా ఉన్నాడా అని చేతులు చిన్నవి చేసి చూపిస్తూ అడిగి, నేను చూడలేదు తమ్ముణ్ణి అని మీరు అందరూ చూసేశారా? ఎలా ఉన్నాడు అంటుంది. సోను మాటలు ముద్దుగా అనిపించి అందరూ నవ్వుతూ చూస్తుంటే శివాంశు, మేం చూడలేదు తల్లి, మళ్ళీ సారి వెళ్ళినప్పుడు చూపిస్తానని డాక్టర్ చెప్పారు, అప్పుడు నువ్వే ముందు చూద్దు గాని అని ఏం చేస్తున్నావు అని అడుగుతాడు తనని డైవర్ట్ చేయటానికి. సోను, నేను కొత్త బొమ్మలతో ఆడుకుంటున్నా అని అంటుంది. శివాంశు సరే ఆడుకో అని చెప్పి కళ్యాణి గారితో, అత్తయ్య జాను బాగా వీక్గా ఉందంట, మీరు ఏం ఫుడ్ పెడతారో తెలియదు, డాక్టర్ ఇచ్చిన డైట్ ప్రకారం అన్నీ పెట్టండి, లేకపోతే లోపల బేబీ గ్రోత్ సరిగా ఉండదు, జాను కూడా నెలలు పెరిగే కొద్దీ ఇబ్బంది అవుతుంది అని. ఇవన్నీ మీకు తెలియనివి కాదు, కానీ డాక్టర్ చెప్పింది కాబట్టి చెప్తున్నా అని శ్రీనికతో, జాను డాక్టర్ ఇచ్చిన డైట్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ఇప్పుడు నువ్వు తినేది నీ ఒక్కదాని కోసం కాదు, మీ ఇద్దరి కోసం తినాలి, కాబట్టి విసిగించకుండా అత్తయ్య వాళ్ళు పెట్టింది తిను అని అంటాడు. వీళ్ళు ఇలా మాటల్లో ఉండగానే అమృత గారు జ్యూస్ తీసుకొచ్చి అందరికీ ఇస్తారు. అందరూ జ్యూస్ తాగేశాక శివాంశు, చిన్న మన్వి ఏది పడుకుందా అని అడుగుతాడు. వేదు, ఆ అన్నయ్య నీరసంగా ఉందని ఉందంట, అందుకే పడుకుంది, నాకు పడుకోవాలని అనిపించలేదు, అందుకే సోనుతో ఆడుతున్నా అని అంటాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.